కూటమి ప్రభుత్వం బడ్జెట్లో సూపర్ 6 హామీలకు మొండిచేయి మిగిల్చిందని, నెల్లూరు నగరంలో అభివృద్ధికి బదులుగా తన సంస్థ ఉద్యోగులకు లబ్ధి చేకూర్చే విధంగా 3 నియోజకవర్గ ప్రజలకు మంత్రి నారాయణ అన్యాయం చేస్తున్నారని వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. బడ్జెట్లో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిందన్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డిని వదులుకున్నామా, చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలను ఎందుకు నమ్మామా అని ఈ రోజు ప్రజలంతా ఆలోచిస్తున్నారని అన్నారు. కూటమి హామీలు అమలు చేయకుండా డైవర్ట్ చేసేందుకే కేసులు పెడుతున్నారని విమర్శించారు.
చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పాలనలో 2.5 లక్షల కోట్ల అప్పులు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి పథకాలు, కోవిడ్ లాంటి మహమ్మారిలో 2 సంవత్సరాల ఇళ్లలో కూర్చొని పెట్టి కూడా ప్రతి ఒక్కరిని, అటు ఉద్యోగస్తుల్ని కానీ ఇటు పేదవాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ కూడా కేవలం 3,30,000 కోట్ల రూపాయలు మనకు అదనంగా అప్పు కూడా జరగడం జరిగింది. ఎక్కడ 13 లక్షల కోట్లు, ఎక్కడ 3,30,000 కోట్లు? ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి. ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారిని అపార్థం చేసుకున్నామే, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు విన్నాము అని. ఈ 3,30,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి 2.5 లక్షల కోట్లు ఆయన అప్పు చేస్తే, ఈయన 3,30,000 కోట్లు చేస్తే, అందులోనే మీ అందరికీ తెలుసు, కేవలం ఒక్క డీబీటీ ద్వారానే 2,70,000 కోట్లు పేద ప్రజలకు సాయం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. పెన్షన్స్ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా అదనంగా 61,000 కోట్లని పేదలకు, వృద్ధులకు, వీరందరికీ కూడా పెన్షన్ ద్వారా ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రైతు భరోసా ద్వారా ఒక 34,000 కోట్లు, అమ్మఒడి ద్వారా ఒక 26,000 కోట్లు, చేయూత ద్వారా ఒక 14,000 కోట్లు, ఆసరా ద్వారా ఒక 25,000 కోట్లు. వీటన్నిటికంటే మించి కోవిడ్ని ఆయన జయించినటువంటి తీరు కూడా మనం చూసాం. ఇన్ని గొప్ప పథకాలు చేసి కూడా చంద్రబాబు నాయుడు గారు 200 లక్షల కోట్లు అప్పులు చేస్తే కేవలం 3,30,000 కోట్లతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు చేయగలిగినారంటే డైరెక్ట్గా ప్రతి రూపాయి కూడా పేదలకి చెందాలి, మధ్యవర్తులు దళారులు లేకుండా ఒక మంచి అద్భుతమైనటువంటి పాలనను చేయబట్టే అవన్నీ కూడా సాధ్యమైనాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు, అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని అపార్థం చేసుకున్నాము అని. అయితే ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అబద్ధాలు చెప్పారు? సూపర్ 6 అని చెప్పారు. సూపర్ 6లో ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, తల్లికి వందనం అతను ఇవ్వాలా అంటే ప్రతి బిడ్డకి కూడా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరి చెవుల్లో కూడా ఈ మాట రిపీట్ అవుతా ఉంది, 15,000 15,000 అన్నది. దీనికి ఎంత కావాలి? 84 లక్షల మంది పిల్లలుంటే 13,000 కోట్లు అవసరమైతే 5,150 కోట్లు మాత్రమే బడ్జెట్లో చూపించారు. బడ్జెట్లో చూపించినంత కూడా పెట్టాలని లేదు. ఈ 5,150 కోట్లు కూడా ఆయన పెడతాడని నమ్మకం ఈరోజు ఏ ఒక్కరికి కూడా లేదు. అలానే ఆడబిడ్డ నిధి ఏం చెప్పాడు? ప్రతి నెల ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు ఇస్తానన్నాడు. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రతి ఆడబిడ్డకి కూడా, 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి నీకు 1500 అంటే సంవత్సరానికి 18,000 ఇస్తానన్నాడు. దానికి ఎంత ఖర్చు అవుతుంది? సుమారుగా 18,000 కోట్లు ఖర్చు అవుతుంటే ఒక్క రూపాయి కూడా దాని గురించి దీంట్లో ప్రస్తావన చూపించలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారి చేయూత ఆసరా కింద ప్రతి ఒక్క మహిళని ఆదుకున్నటువంటి చరిత్ర మనం చూసాం. అలానే అన్నదాత సుఖీభవ, ప్రతి రైతుకి జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇస్తే నేను 20,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. సుమారుగా మన దగ్గర 55 లక్షల మంది రైతులకి మనం ఇంతకు ముందు రైతు భరోసా ఇస్తా ఉన్నాం. ఆ లెక్కను కానీ తీసుకుంటే 20,000 రూపాయలు ఇవ్వాలంటే 11,000 కోట్లు అవుతుంది. కానీ ఎంత చూపించారు బడ్జెట్లో? కేవలం 1000 కోట్లు చూపించారు. 1000 కోట్లు ఎక్కడ, 11,000 కోట్లు ఎక్కడ? ఒక్కొక్క రైతుకి కనీసం 2,000 రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు మనం బడ్జెట్లో చూస్తా ఉన్నాం. అలానే మనబడి నాడు నేడు అద్భుతంగా ఇన్స్టిట్యూషన్స్ని మనం డెవలప్ చేసుకున్నాం. ఈరోజు కేవలం ఒక 1000 కోట్ల రూపాయలు మాత్రమే వాటన్నిటికి కలిపి బడ్జెట్లో కేటాయింపులు పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా అసలు 20 లక్షల మందికి నిరుద్యోగ భృతి ఒక్కొక్కరికి 3,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఒక్కరికి కూడా 3,000 రూపాయలు ఇచ్చేదానికి ఆయన బడ్జెట్లో ఎలాంటి దానికి సంబంధించినటువంటి కేటాయింపులను కూడా చూపించలేదు. ఏం చెప్తారు ఈ నిరుద్యోగులకు కానీ, ఈ ఉద్యోగులకు కానీ, ఈ వ్యాపారస్తులకు కానీ, ఈ పేద ప్రజలకు కానీ చంద్రబాబు నాయుడు గారని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. 20 లక్షల మంది నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇస్తానన్న వ్యక్తి కనీసం 3 రూపాయలు కూడా ఈరోజు సహాయం చేసే పరిస్థితి లేకపోతే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ప్రజలు మోసగించినాడు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. అలానే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అందరూ ఆశ పెట్టుకున్నారు. పక్కన అదేవిధంగా తెలంగాణలో ఇమీడియట్గా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ ఈరోజు మనకి ఆ పరిస్థితి కనిపించట్లేదు, ఎక్కడా కూడా దాని గురించి ఊసే లేదు. ఇంతటి మోసపోయినటువంటి తెలుగు ప్రజలు ఈరోజు అన్ని వర్గాలను కూడా అప్పులైనా ఏం చెప్పినారు, అది అబద్ధం. మీకు సూపర్ 6 ఇస్తానన్నారు, అది అబద్ధం. ఉద్యోగులకైతే ఏం చెప్పారు, మీరు ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలోనే ఉంది, నేను రాగానే మొట్టమొదటిగా ఒక మంచి ఐఆర్ని ఇస్తానని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు 23% పిఆర్సీని ఇస్తే అంతకంటే మించి నేను ఐఆర్ని ఇస్తానని చెప్పారు. ప్రతి నెల 1వ తేదీన ఖచ్చితంగా జీతాలను ఇస్తానని చెప్పారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, జూలై నెలలో 1వ తేదీ జీతం వచ్చింది, ఆగస్టు నెలలో 2వ తేదీ జీతం వచ్చింది, సెప్టెంబర్లో 3 వచ్చింది, అక్టోబర్లో 4 వచ్చింది, నవంబర్లో 5వ తేదీ జీతం వచ్చింది. అయితే చాలామందికి ఈ రోజుకి కూడా జీతాలు అందని పరిస్థితి ఉంది. ఈ విధంగా ఏ వర్గాలని కూడా సంతృప్తి పరచలేకపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసం చేసినట్లుగా ఈరోజు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. కానీ ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు మనకు అవకాశం వస్తుంది, మరలా దీనికి అంతటికి కూడా ఎప్పుడు సమాధానం చెప్పాలని. మీ అందరికీ కూడా నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. ఈ బడ్జెట్ కేటాయింపుల్లో మనం 3,30,000 కోట్లు మన టైంలో అప్పులైనాయి. అంటే సుమారుగా మనకి 60,000 కోట్లు సంవత్సరానికి మనకి అప్పుల కింద అయినాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పథకాలు ఏమీ ఇవ్వకుండానే 91,000 కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే నేను అప్పు చేస్తానని చెప్పి ఆయన ఈ బడ్జెట్లో కూడా చూపించడం జరిగింది. ఏ విధంగా అర్థం చేసుకుంటారు ప్రజలు? 91,000 కోట్లని మీరు ఈ సంవత్సరానికి ఎలాంటి పథకాలు కానీ ఏ ఒక్కరికి కానీ ఇవ్వకుండానే మీరు 91,000 కోట్లు అప్పులు చేస్తే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు? దీన్ని మోసం అనరా?